శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ప్రమాదంలో ఉన్నారు, ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదా రోడ్డున పడిపోతారు, లేకుంటే మీ ఇష్టం అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఏం జరగబోతుంది, ఎటువంటి ప్రమాదం వీరి జీవితంలోకి రాబోతూ ఉన్నదో, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క thularasi వారి జాతకులు ఊహించని విధంగా ఒక ప్రమాదం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. పొంచి ఉన్న ప్రమాదం ఏమిటో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది ఒక భారీ హెచ్చరిక. ఎలా జాగ్రత్త పడాలి, ప్రమాదం నుండి ఎలా తప్పించుకోవాలి అనే వివరాల్లో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఇప్పుడు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. ఎలాంటి శుభ కార్యక్రమాలు మొదలు పెట్టినా మీరు రానున్న రోజుల్లో విజయాన్ని సాధిస్తారు. కానీ కార్యాన్ని మొదలు పెట్టేటప్పుడు విఘ్నేశ్వరుడికి తొలి పూజ చేసుకోండి, ఖచ్చితంగా కార్యం సఫలం అవుతుంది. అలాగే thularasi వారికి అదృష్టం బాగా కలిసి వచ్చేటటువంటి సమయం నడుస్తుందని చెప్పుకోవచ్చును. ఖచ్చితంగా కార్యం సఫలమవుతుంది. అలాగే thularasi వారికి అదృష్టం బాగా కలిసి వచ్చేటటువంటి సమయం నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కెరియర్ పరంగా మంచిగా సక్సెస్ అవుతుంది. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులతో మీకు మంచి స్నేహం ఏర్పడడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళు హెచ్చరిస్తూ గమ్యం వైపు మిమ్మల్ని నడిపించే అవకాశం ఉంటుంది. ఒక సపోర్ట్ దొరుకుతుంది మీకు సహాయంతో, అంటే వారి యొక్క సాయంతో మీరు జీవితాన్ని సాధించడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వారు చేసేటటువంటి పనిలో సక్సెస్ సాధించడానికి ఖచ్చితంగా విఘ్నేశ్వర పూజ చేసుకోవడం లేదా వినాయకునికి దండం పెట్టుకుని పని ప్రారంభించడంతో విజయం మీ సొంతం అవుతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా thularasiలో ఉన్నటువంటి వారు వ్యాపారాన్ని మొదలు పెట్టేవారు అయితే గనక శుభవార్తలు వినబోతున్నారు, ధన లాభాలు చవి చూడబోతున్నారని చెప్పుకోవాలి. గవర్నమెంట్ మీకు అన్ని లైసెన్సులు ఇస్తుంది. మీ వ్యాపారంలో మీకు ఎలాంటి ఒత్తిడి ఉండదు. ఎందరికో ఉపాధి కల్పిస్తారు. కానీ కొంచెం జాగ్రత్త వహించడం చాలా అవసరం. మీరు మొదలు పెట్టేటటువంటి వ్యాపారంలో మీతో పాటుగా మీ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది.
కారణం మీరు మొదలు పెట్టే వ్యాపారం మంచి సక్సెస్ తో ముందుకు వెళ్తుందని చెప్పొచ్చు. కానీ మీరు మనం చెప్పుకున్నట్లుగా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోకపోతే మీ వ్యాపారం మిమ్మల్ని రోడ్డున పడేస్తుంది. ఎందుకంటే మనం పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. పెట్టే పెట్టుబడికి తగ్గట్లుగా మనకు ప్రతిఫలం వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఈ రోజు నష్టం వచ్చింది, రేపు నష్టం వచ్చింది, మరుసటి రోజు కూడా నష్టమే వస్తుంది అంటే మనం కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ వ్యాపారం మనకి సూట్ అవుతుందా లేదా, లేదా మనం పెట్టిన వ్యాపార స్థలం కరెక్టేనా కాదా అనేది ఖచ్చితంగా మనం బేరీజు వేసుకోవాలి. అలా వేసుకోవడం ద్వారా మనం జాగ్రత్తలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ అలా జాగ్రత్త తీసుకోకపోతే మన వ్యాపారమే మనల్ని ముంచేస్తుంది, మనల్ని రోడ్డున పడేస్తుంది. పెట్టుబడి మనం పెడుతూనే ఉంటాము, కానీ ఎక్కడా కూడా దానికి తగ్గ ప్రతిఫలం కాదు కదా. తిరిగి మీరు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితులే గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ముందే కళ్ళు తెరుచుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరపు వ్యాపారం మీద పెట్టుబడి పెట్టవద్దు. స్థల మార్పిడి చేయాల్సి వస్తే గనక చెయ్యండి, లేదా వ్యాపార మార్పిడి చేయాల్సి వస్తే చెయ్యండి. అంతేకాని మొండిగా వ్యవహరించొద్దు. ఇక వివాహ విషయాల్లో thularasi వారికి శుభవార్త వినబడబోతుందని చెప్పాలి. మీకు నచ్చిన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి వస్తారు. మీ లైఫ్ పార్ట్నర్ ని అర్థం చేసుకునే ప్రయత్నం మీరు చేయండి. తద్వారా మీ యొక్క జీవితం సంతోషకరంగా గడుపుతుంది. వాళ్ళ ఒపీనియన్ ని మీరు గౌరవించండి. ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళ సలహాని అడగండి. వాళ్ళు వద్దు అన్న పని చేయకండి. మీకు శుభం కలుగుతుంది. ఎందుకంటే మీరు చేసే పనిలో లాభ నష్టాల్లో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా దాంట్లో పాలి భాగస్వామ్యం పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు చేసే ప్రతి పని కూడా వారి ఆమోదంతో చేయడం ద్వారా మీకు వచ్చే సంతోషాన్ని తను ఈజీగా పంచుకుంటుంది. కానీ మీరు చెప్పి చేయడం వల్ల వచ్చేటటువంటి నష్టంలో కూడా తను మీకు సపోర్టుగా నిలబడతారు. సో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తో షేర్ చేసుకోకుండా మీరు ఏ ఒక్క పని కూడా చేయకుండా ఉండడం చాలా వరకు మంచిది. ఇక ఈ సమయంలో మీరు పెద్దవాళ్లతో పరిచయం ఏర్పడడం వల్ల పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాటి వల్ల మీకు మంచి జరుగుతుంది. ఊహించని విధంగా సక్సెస్ అనేది మీ సొంతం అవుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మొదలు పెట్టి సగంలో ఆపేసినటువంటి పనులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మీరు పూర్తి చేయగలుగుతారు. కొంచెంగా శ్రద్ధ పెడితే చాలండి, ఖచ్చితంగా గమ్యం చేరుతారు. తోబుట్టువుల విషయంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. వాళ్లకు సంబంధించిన విషయాల్లో మిమ్మల్ని సలహా అడుగుతారు. అయితే మీరు ఇచ్చే సలహా మేరకు వాళ్ళకి శుభం కలుగుతుంది. అయితే మీరు మరింత గౌరవాన్ని కూడా పొందుకుంటారు. ఏ రకంగా చూసుకున్నా ఈ రాశి వారికి శుభాలు కలగడమే కనిపిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి పేరు ఉన్న కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి మరింత గొప్ప పొజిషన్ కి వెళ్లేటటువంటి ఛాన్స్ ఉంటుంది. అయితే ఆరోగ్యం విషయానికి వస్తే మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. జాగ్రత్త తీసుకుంటే ఆరోగ్యం ఇంతకు ముందు కంటే కూడాను మరింత మెరుగుపడుతుంది. మనసులో ఉన్నటువంటి సందేహాలు తొలగిపోతాయి. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు.
మానసికంగా చాలా ప్రశాంతవంతమైన జీవితాన్ని గడుపుతారు. కానీ వాటర్ విషయంలో మాత్రము మీరు జాగ్రత్త తీసుకోండి. మీరు తీసుకున్న వరకు మీ ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు. అంటే మంచినీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవడం ఉత్తమం. ప్రస్తుతం నడుస్తున్నటువంటి పర్యావరణ పరిస్థితులను చూసుకుంటే నీటి వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కాచి చల్లార్చిన నీటిని తీసుకోవడంతో పాటుగా నీటిని తీసుకునేటప్పుడు కొన్ని రకాలైనటువంటి నియమాలు ఫాలో అవ్వడం చాలా వరకు కూడా మంచిది. తద్వారా ఆరోగ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక్కడి వరకు కూడా ఈ రాశికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూసాం కదండి. ఇదే సమయంలో ఈ రాశి వారు ప్రమాదంలో ఉన్నారు. అది ఏ రూపంలో ఉంది అంటే గనక భోజనం వల్ల అయి ఉండవచ్చు, లేదా ఇతర వ్యక్తుల వల్ల కూడా అయి ఉండొచ్చు. మీరు భోజనం చేసేటప్పుడు ఆచితూచి తినండి, సరిపడా మాత్రమే తీసుకోండి. ఒక్కసారి తీసుకోవాల్సిన ఆహారాన్ని అవసరమైతే రెండు సార్లు తీసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల అజీర్తి సమస్యలు రాకుండా ఉంటాయి. తద్వారా మీకు అనారోగ్య సమస్యల ప్రమాదం కూడా లేకుండా ఉంటుంది. ఇక మీరు చేసే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరమని చెప్పబడుతుంది. అలాగే లేని పక్షంలో మీరు వాహనం ద్వారా ప్రమాదం జరిగే అవకాశం కనిపిస్తుంది. కావున మీరు అస్సలు దూర ప్రయాణాల జోలికి వెళ్లొద్దు. పొరపాటున ఒక వ్యక్తికి జరగవలసిన ప్రమాదం మీకు జరగొచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు, ఎక్కడికైనా వెళ్లేటప్పుడు ఎవరిని పడితే వారిని తీసుకెళ్లొద్దు. లేదంటే గనక వారికి ఎవరికైనా ప్రమాదం తలపడితే గనక అది మీకు తగిలే ప్రమాదం అయితే ఉంటుంది. అంటే ఒకవేళ వాళ్ళకి ప్రమాదం పొంచి ఉంటే అది మీ జీవితాన్ని కూడా నాశనం చేయొచ్చు. కాబట్టి మీరు ఎవరిని తీసుకుని వెళ్ళాలి అన్న ఆలోచించి తీసుకెళ్లండి. వీళ్లను తీసుకెళ్లడం వల్ల మాకు ఎప్పుడూ నష్టం కలగలేదు అనుకున్న వ్యక్తుల్ని మాత్రమే మీతో తీసుకుని వెళ్ళండి. అది కూడా తప్పక అయితేనే తీసుకుని వెళ్ళాలి. ఇదే విధంగా చూస్తే గనక మీరు ఎవరో చేసిన పనికి బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి నిందలు కూడా మోసే పరిస్థితులు ఉన్నాయి. కావున జాగ్రత్త. ఒకవేళ మీరు గనక అలసత్వం వహించారు అంటే గనక భారీ నష్టం భరించాల్సి వస్తుంది. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని పడితే వారిని ఇంట్లోకి తీసుకెళ్లొద్దు. మీ ఆస్తిని చూసి మీ ఆస్తి మీద ఆశతో మిమ్మల్ని దారుణంగా మోసం చేయొచ్చు. మీరు రోడ్డున పడే ప్రమాదం ఉంది. అటువంటి వాళ్లను నమ్మొద్దు. గుర్తు తెలియని వ్యక్తులతో పరిచయం పెంచుకుని నమ్మకం పెంచుకోవద్దు. నమ్మకంతోనే కొడతారు. మిమ్మల్ని ఆచితూచి అడుగు వేయమని చెప్పడం జరుగుతుంది. అటువంటి వ్యక్తులకు వీలైనంత దూరంగా జరగండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తున్నామండి. లేదంటే గనక రోడ్డు మీదకు వస్తారు. ఒక్కసారి ఆస్తి నష్టం జరిగింది అంటే thularasi జాతకులు కోలుకోవడం చాలా కష్టము. ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. కావున జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఈ రాశి జాతకులు అదృష్టం పట్టాలంటే నిత్యం దేవతా ఆరాధన చేయండి. ముఖ్యంగా మృత్యుంజయ మంత్రాన్ని పాటించండి. శివాలయానికి వెళ్లి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయండి. బుధవారం, శుక్రవారం వీలైనంత వరకు పేదలకు అన్నదానం చేయండి, మంచిది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.